వరి పంటను కోసిన తర్వాత ఈ అవశేషాల నిర్వహణ అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ వానాకాలంలో పండించిన పంటకు తర్వాత రాబోయే రబీలో పండించే పంటకు సమయం తక్కువ ఉండడం వలన చాలామంది రైతులు వాటిని దహనం చేస్తున్నారు, కాల్చేస్తున్నారు. సో దానివల్ల చాలా పర్యావరణ కాలుష్యం జరుగుతుంది. అదేవిధంగా వాయువులు చాలా కాలుష్యం అవుతాయి, కలుషితమైన వాయువులు వెలువడతాయి, భూసారం తగ్గిపోతుంది, మనకు మేలు చేసే మిత్ర కీటకాలు, సూక్ష్మజీవులు కూడా చనిపోతాయి. సో ఈ వరి పంట అవశేషాలను కాల్చకుండా మనకు కొన్ని సపరేట్ మెషినరీస్ అనేటివి అందుబాటులో ఉన్నాయి మేడం. అందులో ముఖ్యంగా ప్యాడీ స్ట్రా మల్చర్ మరియు ప్యాడీ స్ట్రా బేలర్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్యాడీ స్ట్రా మల్చర్ ఏం చేస్తుందంటే వరి పంట కోత కోసిన తర్వాత ఏదైతే అవశేషాలను పడవేస్తుందో ఆ అవశేషాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ సాయిల్లోనే ఇంకా రపరేట్ చేస్తుంది. సో అలాగే ప్యాడీ స్ట్రా బేలర్ అని ఇంకొక యంత్ర పరికరం ఉంది. ఈ ప్యాడీ స్ట్రా బేలర్ ఏంటంటే కోత కోసిన తర్వాత ఈ వరి అవశేషాలని దాన్ని కలెక్ట్ చేసి బండల్స్గా కట్టగట్టి దాన్ని పశుగ్రాసంగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ విధమైనటువంటి యంత్ర పరికరాలు మనకు వరి పంట అవశేషాలను కాల్చకుండా నిర్వహణ చేయడానికి ఉపయోగిస్తారు.
ఓకే.